గారు వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు అయినా కానీ ప్రవృత్తిగా ఆయన కట్టుకట్టడంలో చాలా దిట్టని అందరూ కూడా బద్వేలు తాలూకాలో ప్రజలందరూ కూడా తెలి తెలిసిన విషయమే. ఎందుకంటే ఎక్కడ పోయినా కానీ బద్వేల్లో గోపాలరెడ్డి సారు టీచర్ అయినా కట్టుకడతాడు, ఏ కాలు ఇరిగినా చెయ్యి ఇరిగినా కానీ ఆడికి పోతే బాగుపడుతుంది అని చెప్పేసి బద్వేలు తాలూకా ప్రజలందరూ కూడా ఆయన దగ్గర వచ్చి కట్టు కట్టుకుని పోయేవారు. నేను కూడా ఉపాధ్యాయుని కాబట్టి ఈ విషయంలో నేను ఎంఆర్పీగా పనిచేసేటప్పుడు చాలామంది ఆ విషయం చెప్తుంటే నిజంగా నేను ఆశ్చర్యపోయినా. ఒక ఉపాధ్యాయుడుగా ఉద్యోగరీత్యా ఉపాధ్యాయుడిగా ఉంటూ ప్రవృత్తిగా మన కట్టుకట్టే ఈ యొక్క వృత్తిని ఎన్నుకున్నందుకు నిజంగా ఆయన ఎక్కడున్నా కానీ ఆయనకు ఆత్మకు శాంతి చేకూరాలని, ముఖ్యంగా ఆయన తరఫున మన బద్వేలు పెన్షన్ కార్యాలయానికి ఇదోధికంగా ఈ యొక్క భవనానికి అన్ని వసతులు కల్పించిన మహాను మహానుభావులు ఆ కుటుంబం. ఎందుకంటే ఇది ఆషామాషి కాదు, ఈ భవనంలో ఉన్నటువంటి ఫర్నిచర్ అంతా ఆయనతో ఆయనకు సంబంధించింది కాబట్టి ఆయన స్మరించుకో ఈ పెన్షన్ కార్యాలయము మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడానికి అందరూ సహకారం, అందరూ అందరూ కూడా సానుకూలంగా, అందరూ ఉత్తేజకంగా మనమంతా ఉమ్మడిగా మంచి కార్యక్రమాలు చేసేదానికి, మంచి అభివృద్ధి పనుల్లో ఉండేదానికి మనం ముందుగా కృషి చేయాలని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు సెలవు తీసుకుంటాను.